మేము ఐదు సంవత్సరాల తోని మేము మాట్లాడినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాం కానీ గత రెండు నెలల మూడు నెలల కాలంలో మరి మాకు తెలియకుండా గత ఐదు సంవత్సరాలలో సెక్రటరీలు అదే గ్రామ పంచాయతీలో స్థిరంగా ఉండి అప్పుడున్నటువంటి పాలన చేసిన సర్పంచ్లకు మరి అప్పుడే అక్కడే ఉన్నటువంటి సెక్రటరీలు తోడై ఉండి గ్రామాలలో చాలా ఇబ్బందులు పెడితే ఎన్నో రిప్రజెంటేషన్స్ మాకు వస్తే మేము డిపిఓ గారికి గౌరవ ఎమ్మెల్యే కవంపెల్లి సత్యనారాయణ గారు ఇన్ఫర్మేషన్ ఇచ్చి కలెక్టర్ గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎంపీడీఓ గారిని ఇంటర్నల్ ట్రాన్స్ఫర్ చేయమని చెప్పేసి ఒక ఐదుగురు మీద వచ్చినటువంటి ఒత్తిడి ఐదు మీద వచ్చినటువంటి అప్లికేషన్స్ మా దగ్గర ఉన్నాయి అవి కూడా మేము ఎంపీడీఓ గారికి ఇచ్చి ప్రెషర్ చేసి మరి మార్చాలి మార్చకపోతే ప్రజల నుంచి చాలా ఒత్తిడి వస్తున్నది రేపు ఏదైనా జరగవచ్చు సర్పంచ్ల పథక కాలం అయిపోయింది మరి సెక్రటరీల మీద మనకు కంప్లైంట్స్ వచ్చినాయని చెప్పినప్పుడు అప్పటికి పదిహేను రోజుల టైం తీసుకున్నారు కలెక్టర్ గారికి కూడా చెప్పడం పది రోజుల టైం అయిపోయింది కోడ్ వస్తుందని చెప్పేసి ఎఫ్డిఓ గారు ఇంటర్నల్ ట్రాన్స్ఫర్ అది కూడా పొత్తూరు గ్రామంలో పదిహేను రోజులు సెక్రటరీ గారు లీవ్లో వెళ్ళిపోయారు అక్కడికి ఇన్ఛార్జ్ ఇవ్వాలి ఇదే డిపిఓ గారికి మని చెప్పి ఇవ్వమని చెప్పేసి మేము అడిగాము మాకు తెలిసిన సంస్కృతిలో ఉండే ఒక అవకాశాన్ని ఉపయోగించుకొని డిపిఓ గారిని అడిగాను చివరికి ఇవ్వకపోగా కంపల్సరీ ట్రాన్స్ఫర్ ప్రజల ఒత్తిడి మేరకు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ అక్కడ ఉన్నటువంటి నాయకుల కంప్లైంట్స్ రిసీవ్ చేసుకొని మేము ఇంటర్నల్గా ఒక ఐదు మంది ట్రాన్స్ఫర్ చేశాము మేడం విలేజ్ టు విలేజ్ పక్క పక్క విలేజ్కి ఒక విలేజ్ నుంచి ఒకరికి ఒక విలేజ్ నుంచి ఒకరికి దానిని జడ్పీ కాదు మరి మాకు తెలియదు ఐదు సంవత్సరాలు అయిపోతుంది ఒక గౌరవ ఎంపీకి అమర్యాద కలిగింది మర్యాద అంత పాలనలో మేమేమన్నా తప్పు చేస్తే మమ్మల్ని మమ్మల్ని అడగవచ్చు కానీ మాకు తెలియకుండానే మేము ఇచ్చినటువంటి ట్రాన్స్ఫర్స్ని ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ని నా ఆదేశాల మేరకు గౌరవ ఎమ్మెల్యే గారి కవంపల్లి సత్యనారాయణ గారి ఆదేశాల మేరకు ఎంపీడ వారు ఇచ్చినటువంటి ఒక ప్రొసీడింగ్ని జడ్పీ గారు షోగా నోటి ఇవ్వడమే కాకుండా అతన్ని ఇబ్బంది పెడితే అతను వచ్చి మా దగ్గర సార్ నాకు ఇబ్బంది పడుతుంది మరి నేనేం చేయాలని చెప్పేసి ఆయన పక్కకు జరిగి వాటి అక్కడనే ఉంచడం వల్ల చాలా ఇబ్బంది ఉంది వాళ్ళ మీద కంప్లైంట్స్ ఉన్నాయి వాళ్ళ కంప్లైంట్స్ కూడా మేము పైకి పంపించాము కూడా వాడిని మాత్రం చూడట్లేదు అధ్యక్ష ఇంకొకటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాజీ కేసీఆర్ కానీ కానివ్వండి మన జిల్లా మంత్రి వర్యులు కేటీఆర్ గారే కానివ్వండి బర్త్డేలు అయితే మానవత్వంతో వాళ్ళు చెట్లు నాటమంటే నాటినం వాళ్ళు ఏ పని చేయమంటే ఆ పని చేసినాం మేడం అధ్యక్ష మరి నిన్న కమ్పల్లి సత్యనారాయణ గారు అత్యధిక మెజారిటీతో గెలిపించినటువంటి ప్రజల సమక్షంలో మండల ప్రజా పరిషత్లో అతను ఒక ఫ్లెక్సీ మన మంత్రి వర్యు పొన్నం ప్రభాకర్ గారిది మరి విప్పు ఆది శ్రీనివాస్ గారిది కమపల్లి సదర ఎమ్మెల్యే గారిని మండల ప్రజా పరిషత్ ఎంపీపీ రమణారెడ్డి గారికి ఫోటో పెట్టి మేము మండల ప్రజా పరిషత్ ఆవరణలో మేము బర్త్డే కేక్ కట్ చేస్తే ఇదే జరిపి సిఇ గారు మరి ఎంత అమర్యాదగా అంటే మమ్మల్ని ఎంత అవమాన పరిచినట్టు అంటే ఒక ప్రజాప్రతినిధులను ఐదు సంవత్సరాల ఎంపీపీగా నేను ఆ మండలానికి ముప్పై మూడు గ్రామాల ఉన్నటువంటి అత్యధిక మెజార్టీ అత్యధిక పాపులేషన్ ఉన్నటువంటి అత్యధిక గ్రామాలు ఒక మండలంలో ఒక ఎంపీగా ఉన్నటువంటి ఒక ఎంపీపరుస్తూ మరి అక్కడ ప్లెక్స్ ఎప్పుడే తొలగించమని చెప్పేసి ఒక వ్యక్తి ఫోటో ఫోన్ ద్వారా వాట్సాప్ ద్వారా పత్రిక మిత్రులందరికీ కూడా నిజంగా నేను చెప్పవలకున్నాను అధికారులు ఇంత పెద్దగా స్పందిస్తే మనం కానీ మన పాలన కానీ మన దేశం

ఏంటిది ఒక వాట్సాప్ మమ్మాలో మీరు స్పందించిన అంటే మీకు ఎన్నో ఎన్నో అప్లికేషన్స్ ప్రత్యక్షంగా ఉన్నాయి రాత్రి మొగలం కష్టపడి స్మశానాలు కడితే పన్నెండు గంటల దాకా ఒకటి లాగా రాత్రి అబ్బాయి ఉండి మేము పనిచేస్తే ఇప్పటివరకు పేమెంట్ రాలే గానం గురించి ఆలోచించండి వాట్సాప్ ద్వారా ఒక ఫోటో పెడితే మీరు సందేశం ఇస్తే మాకు అంత సమానం అండి ఎమ్మెల్యేగా భర్తలు చేయదా అధ్యక్ష చెప్పండి సమాధానం చెప్పండి ఎప్పుడో